JAGTIAL ప్రజలకు నమస్కారం. సరిగ్గా 5 సంవత్సరాలకు ముందు ఇదే రోజు నేను 37వ వార్డు కౌన్సిలర్గా, అదేవిధంగా జగిత్యాల మున్సిపాలిటీకి MUNICIPAL చైర్పర్సన్గా ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఎంతో ఆనందంగా, సంతోషంగా నా ప్రజలకు సేవ చేసుకునేటటువంటి ఒక మంచి అదృష్టం దొరికిందనే సంబరంతో ప్రమాణ స్వీకారం చేసిన రోజు. ప్రమాణం స్వీకారం చేసిన వెంటనే పట్టణ ప్రగతి ద్వారా పట్టణంలో ఉన్నటువంటి 48 వార్డులు తిరిగి స్థితిగతులు తెలుసుకునేటటువంటి అవకాశం దొరికింది. మరి వెను వెంటనే ఎవరూ ఊహించనిది ఒక పెద్ద మహమ్మారి కరోనా వచ్చి చేరింది. ఆ కరోనా సమయంలో అనునిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ అన్ని రకాలుగా ప్రజలకు సేవ చేసుకునేటటువంటి అదృష్టం దొరికింది, ఆ అవకాశం దొరికింది ఆ కరోనా పీరియడ్లో. అదేవిధంగా అది ముగిసిన వెంటనే వరదలు, జగిత్యాల పట్టణ ప్రజలు, జగిత్యాల జిల్లా ప్రజలు సంక్షిప్తంగా చెప్పాలంటే ఎప్పుడు చూడనటువంటి పరిస్థితులు, వరద పరిస్థితులు. మరి వరద పరిస్థితులలో ఎక్కడికక్కడ కూడా ముంపు ప్రాంతాలను అనునిత్యం పరీక్షిస్తూ అక్కడ ఉన్నటువంటి ప్రజలను అప్రమత్తం చేస్తూ, కొన్ని ప్లేసెస్లో అయితే ముంపు ప్రాంతాలలో అక్కడి ప్రజలను తరలించి పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి 24 గంటల ఎమర్జెన్సీ టీంని ఏర్పాటు చేసి అక్కడ ప్రజలకు కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలను అందించడం జరిగింది. మరి ఆ విధంగా ప్రజలకు సేవ చేసుకునేటటువంటి అవకాశం కూడా దొరికింది. అదేవిధంగా ఇటు కరోనా పీరియడ్ కానివ్వండి, ఇటు వరదల సమయం కానివ్వండి, ఖచ్చితంగా ప్రజలకి MUNICIPAL అధికారులు కానివ్వండి, కార్మికులు కానివ్వండి, మేమందరము కూడా ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటూ 24 గంటల రెస్క్యూ టీమ్ని స్పెషల్గా దానికోసం పెట్టడం జరిగింది. ఇవి మాత్రమే కాకుండా ఎక్కడికక్కడ కూడా పట్టణం పరిశుభ్రంగా ఉండాలని చెప్పి తడి చెత్త, పొడి చెత్త బుట్టలను ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ప్రతి ఇంటింటికి అందజేయడం జరిగింది. అదేవిధంగా స్వీపింగ్ మిషన్, కొత్త ట్రాక్టర్లు, కొత్త ఆటోలు ఎక్కడికక్కడ కూడా ప్రతి ఇంటి నుంచి చెత్త సేకరించడానికి ఎక్కువ మొత్తంలో జనాభా ప్రాతిపదికన తీసుకోవడం జరిగింది మేము వచ్చిన తర్వాత. అదేవిధంగా కొన్ని ట్రక్కులు మరియు డంపింగ్ యార్డ్ల, కొత్త డంపింగ్ యార్డ్ని ఏర్పాటు చేస్తూ ఆ డంపింగ్ యార్డ్లకి చెత్త తరలించే వెహికల్స్ని ఎక్కువ సంఖ్యలో ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. మరి అదేవిధంగా పట్టణం ఎక్కడికక్కడ కూడా కాంక్రీట్ జంగల్గా మారుతున్నటువంటి సమయంలో పచ్చదనంతో వెల్లివిరియాలనే ఉద్దేశంతో ప్రతి ఇంటికి మొక్కలను పంపిణీ చేస్తూ రహదారుల వెంట పెద్ద ఎత్తున మొక్కలను నాటడం జరిగింది హరితహారం కార్యక్రమం ద్వారా.
అదేవిధంగా పట్టణంలో ఉన్నటువంటి కొత్త పార్కులను ఇక్కడ చూస్తే క్యాంప్ 9వ వార్డు క్యాంప్ ఏరియాలో టీచర్స్ భవన్ పక్కన ఒక కొత్త పార్క్ని ఏర్పాటు చేయడం, అదేవిధంగా అమరవీరుల స్తూపం దగ్గర కొత్త పార్కుని ఏర్పాటు చేయడం, ఇంతకు ముందు ఉన్నటువంటి MUNICIPAL పార్క్ని ఇంకా ఫండ్ పెట్టి ఆధునీకరించడం జరిగింది. అదేవిధంగా కొత్తగా యావర్ రోడ్ ఎంట్రన్స్లో MUNICIPAL పార్క్ ముందు డివైడర్స్ని ఏర్పాటు చేసి అందులో సెంట్రల్ లైటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి అదేవిధంగా ప్రతి వార్డులో 48 వార్డులలో ప్రతి వార్డులో కూడా ఇంకా ఎక్కువ సంఖ్యలో విద్యుత్ స్తంభాలను అందించడం జరిగింది. ప్రతి మెయిన్ మెయిన్ కూడళ్లలో, పట్టణంలోని మెయిన్ మెయిన్ కూడళ్లలో హైమాస్ లైట్లు విద్యుదీకరణలో భాగంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి మాత్రమే కాకుండా ప్రజలకు అత్యవసరమైనటువంటిది బేసిక్ నీడ్స్ ఏవంటే వాటర్ సప్లై, అదేవిధంగా శానిటేషన్ మరియు ఎలక్ట్రిసిటీ, ఈ మూడు ప్రాతిపదికన తీసుకొని ఎక్కడికక్కడగా కూడా అత్యవసరమైనటువంటి ఇవి ప్రజలకి కాబట్టి ప్రతి వార్డులలో కూడా సీసీ రోడ్లు కానివ్వండి, మురుకు కాలువలు కానివ్వండి, దానికి సంబంధించి ఫండ్ పెట్టుకుంటూ ఎక్కడికక్కడ కూడా నిర్మాణాలు చేపట్టడం జరిగింది. మరియు ఎక్కువ మంది డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ జగిత్యాల పట్టణం రాకపోకలు ఎక్కువగా జరిగే వేల సంఖ్యలో ప్రజలు వివిధ కారణాల దృష్ట్యా చుట్టుపక్కల ఉన్న విలేజ్ నుంచి రాకపోకలు ఎక్కువ జరిగేటటువంటి ఆస్కారం ఉంది కాబట్టి ఎక్కడికక్కడ కూడా టాయిలెట్స్, పబ్లిక్ టాయిలెట్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి గతంలో ఇంత పెద్ద పట్టణానికి ఒక్కటే మార్కెట్ ఉండేది, కూరగాయల మార్కెట్, అది కూడా టవర్ దగ్గర ఉండేది చాలా చిన్నగా. మరి దాన్ని కొంచెం సదుపాయాలను పెంచి అదేవిధంగా అంగడి బజార్ దగ్గర ఒక మార్కెట్ ఏర్పాటు చేయడం జరిగింది. అంతకు ముందు రైతు బజార్ని పెట్టి గతంలో ఉన్నటువంటి నాయకులు దాన్ని నిరుపయోగంగా ఉంచిన సమయంలో మేము వచ్చిన తర్వాత దాన్ని మంచి ఆధునీకరించి కొంత ఫండ్ పెట్టి నీట్గా చేసి అక్కడ కూడా ఒక మంచి పెద్ద మార్కెట్, హోల్సేల్ మార్కెట్తో పాటు రెగ్యులర్గా కూరగాయలు కొనడానికి కూడా పెద్ద మార్కెట్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలకు అందుబాటులో వీలుగా ఉండే విధంగా ఎక్కడికక్కడ కూడా సదుపాయాలను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా శ్మశాన వాటికలు, ప్రతి మనిషి చివరి మజిలీ వైకుంఠధామాలు. మరి ఆ వైకుంఠధామాలు ఇటువైపు చూసుకుంటే చింతకుంట శ్మశాన వాటిక కానివ్వండి, శంకర్ ఘాట్ కానివ్వండి, గొల్లపల్లి రోడ్లో ఉన్నటువంటి శ్మశాన వాటిక కానివ్వండి, మరి ముఖ్యంగా అదేవిధంగా వివిధ శ్మశాన వాటికలకు ప్రత్యేకంగా నిధులు కేటాయించి అన్ని సౌకర్యాలు కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇవి మాత్రమే కాకుండా ప్రజలకు అనునిత్యం అందుబాటులో ఉంటూ ఎక్కడికక్కడ కూడా ఇటు మేము కానివ్వండి, MUNICIPAL అధికారులు కానివ్వండి, ప్రతిరోజు ఎక్కడ కంప్లైంట్ అక్కడ వస్తే అక్కడ విజిట్ చేసి ప్రజల సమస్యలను తీర్చే విధంగా ఒక టీంని కూడా ఏర్పాటు చేసుకొని, ఒక ప్రణాళికను ఏర్పాటు చేసుకొని నేను అదేవిధంగా నాతో పాటు గౌరవ కౌన్సిల్ సభ్యులందరము కూడా ప్రజలకు సేవ చేసుకోవడం జరిగింది. మరి ఇదంతా జగిత్యాల పట్టణ ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. మరి ఈ రోజుకి గౌరవ కౌన్సిల్ పీరియడ్ ముగుస్తున్న సందర్భంగా గౌరవ కౌన్సిల్ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఒక 3 సంవత్సరాలు జగిత్యాల మున్సిపాలిటీకి, నా జగిత్యాల పట్టణ ప్రజలకు సేవ చేసుకునేటటువంటి అదృష్టం నాకు కలిగింది. మరి నాతో పాటు అనునిత్యం నాకు వెన్నంటే ఉండి నాకు సహకరించినటువంటి పార్టీలకు అతీతంగా 48 వార్డులు, అంటే నాతో పాటు కలిపి 48 వార్డులు గౌరవ కౌన్సిల్ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా MUNICIPAL అధికారులకి, కార్మికులకి, వివిధ విభాగాలకు చెందినటువంటి జిల్లా అధికారులకి హృదయపూర్వక ధన్యవాదాలు. మరియు మేము చేసేటటువంటి ప్రతి ఒక్క పనిని కూడా, ప్రతి ఒక్క అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రతి గడప గడపకు తీసుకెళ్ళినటువంటి మా మీడియా సోదరులు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా నన్ను తమ బిడ్డలాగా ఆదరించి ఆశీర్వదించినటువంటి నా ప్రజలు, మీ ఆశీస్సులు సదా నాకు ఉండాలని కోరుకుంటూ మీరు ఆదరించిన తీరునికి సదా నేను రుణపడి ఉంటాను. మీ అందరికీ కూడా శతకోటి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మీ ఆశీస్సులు ఎప్పుడూ ఇలానే ఉండి భవిష్యత్తులో మీకు సేవ చేసుకునేటటువంటి భాగ్యాన్ని మీరు నాకు కలుగజేస్తారని కోరుకుంటున్నాను.